శాఖ మంత్రిగా ఉన్నది నువ్వే. పాఠశాలల్లో, స్కూళ్ళల్లో ఎక్విప్మెంట్ లేక, టీచర్లు లేక, మన ఓయిలో కూడా ఒక్కొక్క ప్రొఫెసరు ఐదుగురు ఉద్యోగ ఐదుగురు ప్రొఫెసర్ల ఉద్యోగాలు చేస్తారు. ఫస్ట్ వాళ్ళని రిక్రూట్మెంట్ చేయాలి కదా. వాళ్ళని రిక్రూట్మెంట్ చేయకుండా, దీంట్లో గురించి ఆలోచించకుండా ముందు విద్యా హక్కు చట్టం టూ థౌజండ్ నైన్ అది అమలు చేయండి మన తెలంగాణ రాష్ట్రంలో. విద్యని అది ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం వేరే వేరే రాష్ట్రాలలో అమలు చేస్తుంది. విద్యా హక్కు చట్టం ఎందుకు అమలు చేస్తలేరు? దాని గురించి ఒకసారి దాని గురించి లోతుగా మాట్లాడండి, దాని గురించి చర్చించండి. అసలు అది ఎందుకు అమలు చేస్తలేరని ఒకసారి ఆలోచించండి. మీరు అది చేయకుండా ఇప్పుడు ఉన్న పరిస్థితులను ఇప్పుడు ఆలోచించకుండా ఇంటిగ్రేటెడ్ స్కూల్ చేస్తావని నువ్వు అధికారం రాకముందు చేసినప్పుడు రెండు సంవత్సరాలు అయింది, ఏడ స్టార్ట్ చేసినావు, ఏడ పునాది పోసినావు, ఏడ బిల్డింగ్లు లేపినావు? స్కూళ్ళలో బా బాత్రూమ్లు లేవు, ఒక్కొక్క స్కూళ్ళలో స్కూల్లో సరిపోని టీచర్స్ లేవు. విద్యా హక్కు చట్టం ఎందుకు అమలు చేస్తలేరు? మీకు విద్య మీద అంత ప్రేమ ఉందని బహిరంగంగా మీరు చెప్పుకుంటూ పోతున్నారు. కానీ ఆ విద్యా హక్కు విద్యా హక్కు చట్టం ఎందుకు అమలు చేస్తలేరు మన తెలంగాణ రాష్ట్రంలో? తెలంగాణ రాష్ట్రం ఎంత వెనుకబడి ఉంది విద్యా అక్షరాస్యతలో తెలుస్తుందా? దాని గురించి ఆలోచన చేయండి ఒకసారి. ఉన్న పరిస్థితులను చక్కగా ఉంచుకుంటా ముందు దాని గురించి ఆలోచించండి. దీన్ని మొత్తం గాడికి వదిలేసి విజన్ గురించి ఆలోచిస్తున్నావు. ఇప్పుడు నువ్వు వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది.